హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఆ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన జొన్న పేలాల పిండి ఈరోజు ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. ఫస్ట్ అయితే జొన్నలు తీసుకోవాలండి. నేను వచ్చేసి రాయచూరు జొన్నలు తీసుకున్నానండి. ఒక పెద్ద గ్లాస్ అయితే రాయచూరు జొన్నలు తీసుకున్నాను. తీసుకొని వాటిని అయితే బాగా చెరిగి నీట్గా శుభ్రంగా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే జొన్నలు తీసుకున్నా కదా, ఆల్రెడీ ఒక గిన్నెలో అయితే వేడి నీళ్ళు ఉడకబెట్టుకుంటున్నానండి. వాటర్ అయితే బాయిల్ అయ్యాయి కదండి. బాగా బబుల్స్ వచ్చే టైంలో అయితే ఈ జొన్నలు మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ జొన్నలు అనేది ఆ వాటర్లో వేయాలండి. వేసేసి ఒక 2 మినిట్స్ అనేది బాగా ఉడకనివ్వాలండి. మనకు ఒక పొంగు వచ్చిందంటే జొన్నలు ఉడకడం ఒక పొంగు వచ్చిందంటే సరిపోతుందండి. ఆ పైన వచ్చిన డస్ట్ తాలికలన్నీ తీసేయాలండి. చూడండి, బాగా ఉడుకుతుంది కదా, ఒక పొంగు వచ్చిందంటే సరిపోతుందండి. ఇలా నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళన్నీ వడగట్టేస్తున్నానండి. ఇలా జొన్నలు వచ్చి వడగట్టేసుకోవాలి మొత్తం మనము వాటర్ లేకుండా. ఇలా స్ట్రైనర్స్లో వేసామంటే కనుక మొత్తం వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఇలా ఒక పొడి క్లాత్ తీసుకొని టవల్ పైన అయితే నేను ఇలా ఆరబెట్టానండి. టేబుల్ పైన వేసేసి ఫ్యాన్ వేసానండి. ఫ్యాన్ వేసేసి ఒక్క 10 మినిట్స్ ఆరాయంటే మనకు సరిపోతుందండి. ఎక్కువ ఏం అవసరం లేదు, తొందరగా డ్రై అయిపోతాయండి జొన్నలు. మనం ఎందుకంటే క్లాత్ పైన వేసాం కదా, తొందరగా తడి అనేది పీల్చుకుంటుంది. చూడండి, నాకు 10 నిమిషాలు అయితే డ్రై అయిపోయినాయండి. ఇప్పుడు అన్నీ ఒక గిన్నెకనేది తెచ్చి పెట్టుకున్నాను. తెచ్చుకొని నేనైతే కడాయిలో ఫ్రై చేస్తున్నానండి. పేలాలు కడాయిలో అయితే వేయించుతున్నాను. ఫస్ట్ కడాయి అయితే బాగా హీట్ చేసుకోవాలండి. మనకు బాగా హీట్ అవుతేనే పేలాలు అనేది కరెక్ట్గా వస్తాయండి. సిమ్లో కాదు, హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి ఎప్పటికే కానీ పేలాలంటే. మనకి జొన్నలు అనేది హీట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఇలా హీట్ అయ్యేంత వరకు ఇలా అయితే కలుపుకుంటూనే ఉండాలి మనము. జొన్నలు అనేది మాడకుండా ఇలా కలుపుతూ ఉన్నాయంటే కనుక మనకు బాగా జొన్నలు హీట్ అయినాయంటే పేలాలు స్టార్ట్ అవుతాయండి. చూడండి, నాకు అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడండి, పేలాలు అయితే రెడీ అవుతున్నాయి. చాలా బాగా వస్తాయండి పేలాలు. కానీ మనం జాగ్రత్తగా వేయించుకోవాలి, లేకుంటే కనుక స్టవ్ కట్టల్లో పేలాలతో నిండిపోతుందండి. మూత పెట్టుకున్నామంటే కనుక మొత్తం ఎగిరెగిరిపోతాయండి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయి కదా, అస్సలు పేలాలు అనేది చాలా బాగా వేగుతాయండి. కానీ మనం కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేసుకోవాలండి. ఏదైనా కూడా పని చేసామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. చూడండి, పేలాలు బాగా వేగాయి కదా. ఇప్పుడైతే ఇవి తీసి ఒక ప్లేట్లో వేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వాయండి. అలాగే మనం ఉన్న జొన్నలన్నిటిని అలాగే కొంచెం కొంచెం వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసినా కూడా పేలాలు అనేది వేగవండి. కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. వేసి చూడండి సౌండ్ ఎలా వస్తుందో, చిట్పటి చిట్పటి కదా, అసలు మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. చూడండి చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ కొద్దిగా బ్లాక్ ఎక్కువ వచ్చాయి కానీ నలుపులు ఇప్పుడైతే ఏం లేదండి, అన్నీ బాగా వచ్చాయి. అన్నిటిని అయితే వేయించి పెట్టుకున్నానండి నేను పేలాలు. చూడండి గ్లాసు దాంతో గ్లాస్ జొన్నలతో ఎన్ని పేలాలు అయ్యాయో కదా, అస్సలు చాలా మంచిదండి పేలాల పిండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
ఇంకా దేవుని పేరు చెప్పేసి మనం తింటున్నాం కానీ మన ఆరోగ్యం కోసమే కదండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి జొన్నల వల్ల. చూడండి పేలాలు అయితే అయ్యాయి. నాకు వచ్చేసి సరిగా వేగనివ్వండి, వేయించని పేలాలన్నీ అయితే ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే వీటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం కొంచెం ఉన్నాయి కాబట్టి ఇంట్లోనే గ్రైండ్ చేసేసుకోవచ్చు మిక్సీ జార్లో వేసేసి. లేదు మరీ ఎక్కువ ఉన్నాయంటే మనం జిన్నుకు పంపించుకోవచ్చు అండి. చూడండి పేలాలన్నీ వేసేసి నేనైతే గ్రైండ్ చేసేస్తున్నానండి. మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. కొంచెం బరకగా ఉంటే కనుక బాగుంటుందండి పేలాల పిండి అనేది. మనకు తొందరగా అయిపోతుందండి, ఇదేమి ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూడండి ఈ మాదిరిగా ఉండాలని, కొంచెం లైట్గా బరకగా ఉంటే కనుక మనం తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. అక్కడక్కడ తగులుతూ కరుకు కరుకుగా చాలా బాగుంటుంది పేలాల పిండి. నేను గ్రైండ్ చేసిన వాటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసాను. మళ్ళీ సెకండ్ వాయి కూడా ఇలాగే సేమ్ ఉన్న పేలాలన్నిటిని ఇలాగే గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి అన్నీ గ్రైండ్ చేసేసి మళ్ళీ ప్లేట్లో వేసేసాను కదా. నేను ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా పిండి ఉంచుకున్నానండి, పేలాల పిండి ఉంచుకొని అందులోనే బెల్లం వేసేస్తున్నానండి. ఒక గ్లాస్కి జొన్నలకి కప్పు బెల్లం ఈజీగా సరిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం లేదు కొంచెం ఎక్కువ తినాలంటే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం వేసేసి గ్రైండ్ చేసేసారు చూడండి. బెల్లం మనం పొడి వేసి బెల్లంలో గ్రైండ్ చేయడం వల్ల బెల్లం అనేది బాగా నలుగుతుందండి, మనకు జిగుటుగా లేకుండా ఇలా బాగా గ్రైండ్ అయిపోతుందండి, కలిసిపోతుంది పిండిలో. చూడండి బెల్లం కూడా వేసేసాను. మళ్ళీ మిక్సీ జార్లోనే సేమ్ అండి, ఎండు కొబ్బరి తీసుకున్నాను నేను. ఒక చిన్న గిన్నె తీసుకొని కట్ చేసి అందులో ఇలాచి వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పొడిలాగైతే గ్రైండ్ చేసేసుకోవాలండి. అది కూడా ఇందులోనే వేసేసానండి, పేలాల పిండిలోనే వేసేసి అన్నీ బాగా కలుపుకోవాలండి. మనకి ఇందాక పేలాలు వేసాము, అలాగే బెల్లం వేసాము, కొబ్బరి ఇలాచి పొడి వేసాం కదా, అన్నిటినైతే ఇలా బాగా కలిపి రెడీ చేసి పెట్టుకోవాలండి. అంతేనండి, పేలాల పిండి అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు కదా, చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పేలాల పిండి అయితే. ఇప్పుడు వచ్చేసి దేవునికి నైవేద్యంగా అయితే నేను పేలాల పిండి పెడుతున్నానండి. నేనైతే ముద్ద చేయకుండా అండి, మామూలుగా అయితే ముద్దలు చేసుకొని వాడుకోవచ్చు అండి. నేను వచ్చేసి దేవునికి అయితే ఎప్పుడు పెట్టినా కూడా ఇలా చేసిన వెంటనే పొడి పెట్టేసి 2 తులసి దళాలు పెట్టేసి దేవునికి అయితే నైవేద్యం పెట్టేస్తానండి. ప్రతి ఏకాదశికి ఇలాగే చేస్తాను. తొలి ఏకాదశి అప్పుడైతే పేలాల పిండి కంపల్సరీ అయితే ప్రిపేర్ చేస్తానండి. అంతేనండి, టేస్టీ టేస్ట్ పేలాల పిండి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పేలాల పిండి అయితే. ఓకేనండి, దేవునికి అయితే నైవేద్యం పెట్టేద్దాం రండి. పెట్టేసి పూజ అయితే చేసేసుకుంటున్నానండి. చూడండి పూజలు అయితే పెట్టేశాను దేవునికి, ధూపదీప నైవేద్యాలు అయితే ఇలా చేసేసుకున్నానండి. పూజ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
గోవిందా గోవిందా అనుకుంటూ పూజ అయితే చేసేసానండి. విష్ణు సహస్రనామం వింటూ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం కూడా పెట్టేసాం కదండి. ఇప్పుడు టైం దొరికింది, అందుకనేసి ఇప్పుడైతే లడ్లు చుడుతున్నానండి. మనం ఇష్టం, పొడి అలాగే తినాలంటే అలాగే తినొచ్చు, లేదంటే ఇలా లడ్లలాగా చేసుకొని అయినా తినొచ్చండి. ఫస్ట్ అయితే పొడిలో బాగా కలిపిన తర్వాత నెయ్యి వేసేస్తున్నానండి. మనం ఒట్టి నెయ్యితోనే లడ్లు చేసుకోవచ్చండి, పాలతోనే లడ్లు చేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి వేసేసి ఫస్ట్ పిండి కల్లా పట్టేలాగైతే బాగా కలుపుకుంటున్నానండి. నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందండి లడ్డుకు మాత్రం చాలా బాగుంటుంది. అలాగే నెయ్యి వేసి కలిపినా కదా కొద్దిగా పాలు కూడా వేస్తున్నానండి. నాకైతే టీ గ్లాస్ పాలు పట్టాయండి. ఆ పొడికి అంతా కలిపేసి లడ్లలాగైతే చేసేస్తున్నానండి. మనం ఎంత పాలు కావాలో అంత వేసేసి బాగా ముద్దలాగైతే చేసుకోవాలండి. ఇలా మనము కాంచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు కాదు, కాంచి చల్లార్చిన పాలు వేసామంటే కనుక ఒక 10 డేస్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి ఈ లడ్లనైతే. అలాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి, ఫ్రెష్గానే ఉంటుందండి. మనం లేదు అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పాలు వేసేసి ఇలా లడ్లలాగైతే తయారు చేసుకోవచ్చండి. చూడండి, పేలాల లడ్లు అయితే రెడీ అయిపోయినాయండి. మేము చిన్నప్పుడైతే మా నాన్నమ్మ చేసేదండి లడ్లు. కంపల్సరీ ఊరికి వెళ్తే కన్నా నాగుల చవితి ముందు కూడా చేస్తారండి ఈ లడ్లనైతే. పేలాల లడ్లు ముందుగానే పేలాలు వేయించేసి నాగుల చవితికి అప్పుడు వేయించకూడదు అనేసి ముందుగా చేసి మా నాన్నమ్మ ఇచ్చేదండి. కానీ మా నాన్నమ్మ చేసే లడ్లు అయితే ఇంత లావు ఉంటుండండి. మేమైతే పిల్లలు తినరు కదా, అందుకనేసి చిన్న చిన్నగా అయితే లడ్లు తయారు చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్తీ అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు వర్షాకాలం మనము ఇది తిన్నామంటే ఎన్నో ఇమ్యూనిటీ పవర్స్ అనేది మనకు అందుతుందండి బాడీకి అయితే కనుక. తప్పకుండా ట్రై చేయండి పేలాల లడ్లు అయితే కనుక. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you for watching. ఓకేనండి, లడ్డు చూడండి ఎంత బాగున్నాయో కదా, అన్నీ ఇలా ఉండలుగా అయితే రెడీ చేసి పెట్టాను. నేను చూడండి కట్ చేసి చూపిస్తాను, ఎంత బాగుందంటే అంత బాగుందండి. అసలు ఆ స్మెల్ కూడా సూపర్ అండి. మనం వేయించాం కదా, అంత మంచి స్మెల్ వస్తుందండి లడ్లు కడుతుంటే. నాకైతే కన్నా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి, అయితే వేయట్లేదు, ఇలా తింటేనే బాగా మంచిదనేసి. ఓకేనండి, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. బెల్లం కానీ అన్నీ చాలా బాగా సరిపోయింది. ఓకేనండి, ఈ వీడియో అయితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.